హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్లలో ఘనంగా milad un nabi వేడుకలు, రెపరెపలాడిన మహమ్మద్ ప్రవక్త జెండాలు. మహమ్మద్ ప్రవక్త జన్మదినం సందర్భంగా milad un nabi పండుగను పురస్కరించుకొని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో ముస్లింలు సోమవారం వేడుకలను ఘనంగా నిర్వహించారు. జామియా మసీదు నుంచి చాంద్ టాకీస్ మీదుగా బస్టాండ్, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పళ్ళు, బ్రెడ్లు పంపిణీ చేపట్టారు. వైఎస్ఆర్ సర్కిల్ మీదుగా పెద్ద కట్ట నుంచి మౌలాలి దర్గా వరకు శాంతియుత ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మత పెద్దలు ముల్లా హుసేన్ సాహెబ్, డాక్టర్ మహబూబ్ బాషా, డాక్టర్ గుడూర్ రహమతుల్లా, ముల్లా రహీం బాషా తదితరులు మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. milad un nabi అంటే మహాప్రవక్త మొహమ్మద్ పుట్టినరోజని అన్నారు. ఈ భూమండలంపై శ్వాస తీసుకునే సర్వ మానవాళికి కోసం ఆయన దైవ కారుణంగా ప్రభావించారాయన తెచ్చిన సూత్రాలు ఆచరిస్తే ప్రతి మనిషి, ప్రతి జాతి, ప్రతి దేశం యావత్తు మానవాళి క్రమంగా ఇహ పరలోకాల్లో సుఖశాంతులు పొందగలుగుతుందని మహమ్మద్ ప్రవక్త జన్మదినం ప్రతి ఏటా వస్తూనే ఉంటుంది. నేటి వాతావరణంలో సమస్త భూవాసులకు ఆయన సంపూర్ణ మార్గదర్శనం చాలా అవసరం. ఆ మహనీయుని మార్గదర్శకత్వం కోసం యావత్ ప్రపంచం ఎదురుచూస్తుందన్నారు. మహమ్మద్ ప్రవక్త మన మధ్యలో లేకున్నా ఆయన ప్రవచించిన సూత్రాలు మాత్రం మన మధ్య సజీవంగా ఉన్నాయి. కనీసం వాటికైనా మనం ఒక నియంత ఆదేశాలుగా స్వీకరించి ఆచరించినట్లయితే నరకప్రాయంగా మారిన నేటి మానవ ప్రపంచం శాంతి సౌభాగ్యానందంలో మారుతుందని అతిశయోక్తి లేదని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో మహమ్మద్ ప్రవక్త పేరుతో ఉన్న జెండాలు రెపరెపలాడాయి. యువత జెండాలు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ర్యాలీలో ప్రవక్త శాంతి గేయాలు పాడుతూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సహోదరులు హుసేన్ వలీ, దరగల నజీర్, దరగల మహబూ, ముల్లా షఫీ, మన్సూర్, ముల్లా అఫ్రోజ్, అహ్మద్ హుసేన్, నూర్ అహ్మద్, ముస్తఫ్ చాందు, మత పెద్దలు, పెద్ద ఎత్తున యువకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
सलामुन अलैका
मदीने के आका सलामुन अलैका, दो आलम के शाह सलाम अलैका।
मुझे की ये मुझ नवासों के सदके में बिगड़ी बना दो, हर एक दिल पुकारा।
सलामुन अलैका, दो आलम के शाह सलामुन अलैका,
मदीने के आका सलामुन अलैका, दो आलम के शाह सलामुन अलैका।
मोहम्मद मोहम्मद मैं कहता रहूंगा, मेरी जान कुर्बान उन पर करूंगा। मोहम्मद मोहम्मद मैं कहता रहूंगा, मेरी जान कुर्बान उन पर करूंगा। सभी उनके शैदा सलामुन अलैका, दो आलम के शाह सलामुन अलैका, मदीने के आका
सलामुन अलैका, दो आलम के शाह सलामुन।